జై భీమ్. నిన్నటి దినం భారతదేశం అంతా, భారతదేశ ప్రజలు ప్రతి ఒక్కరూ, భారతదేశం పుట్టినటువంటి ప్రతి పౌరుడు ఈ దేశంలో స్వతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగింది.
కనపడలే.
ఈ స్వతంత్రం అనేది ఎంతోమంది మహనీయులు, త్యాగమూర్తులు ప్రాణాలు కోల్పోయిన తర్వాత ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. అట్లాంటి స్వతంత్రానికి ఒక జెండా అనేది ఆవిష్కరించుకొని అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని ఒక జెండా తయారు చేసుకొని మూడు రంగుల జెండాని భారతదేశంలో భారతదేశ పౌరులుగా మనం అందరం కలిసి ఎగురేస్తాం. అలాంటి దినం ఆగస్టు 15న ఈ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ద్వారా గెలిచినటువంటి వినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులు గారు, తర్వాత ఆంజనేయులు గారు కూడా అనకూడదు, గాడు, అంతేకాకుండా ఆయన ప్రభుత్వ విప్పు కూడా, ఇంత బాధ్యత వ్యవహారంగా ఉన్నటువంటి పదవిలో ఉండి భారతదేశ పౌరులుగా పుట్టి ఇక్కడ ఒక ప్రభుత్వ విప్పుగా ప్రజాప్రతినిధిగా ఉండి కూడా ఒక మూర్ఖుడు చేసినట్లుగా ఒక దుర్మార్గమైన పని, అక్కడ ఉన్నటువంటి ప్రజలు గుర్తుతో ఎంతో ప్రేమతో జెండా కలర్ వేసి ముగ్గు వేస్తే ఈ జెండా కలర్ మూడు కలర్ల జెండాని తొక్కడానికి ఇతను గడ్డి తినే గాడిదతో సమానం అని చెప్పేసి భారతీయ భీమ్ సేన తరపున, తర్వాత భారతదేశ ప్రజల తరపున మేము చెప్తున్నాం. అంతేకాకుండా ఇతనుకి ఒక మీడియా ముందరకు వచ్చి క్షమాపణ అయిపోయింది, మరి తప్పైందంటే ఈ భారతదేశ ప్రజలు ఒప్పుకోరు, క్షమించరు కూడా. ఇతను ఎంతసేపు ఉన్నా కూడా ఈ గాడిద ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలా, తర్వాత ఇతనికి దేశద్రోహి కేసు కట్టి ఇతని సబ్ జైలుకు పంపిస్తే తప్ప ఇలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయరు. కనుక భారతదేశ ప్రజలారా, ఇలాంటి మనువాద సిద్ధాంతంలో నుంచి వచ్చినటువంటి ఇలాంటి మనువాద గాడిదలను గెలిపించుకుంటే మనకి ఈ భారతదేశంలో జెండాని గౌరవించరు, తర్వాత దేశాన్ని గౌరవించరు, దేశంలో ఉన్నటువంటి ఆడపిల్లల్ని గౌరవించరు, ప్రజల్ని గౌరవించరు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించరు, రాజ్యాంగాన్ని గౌరవించరు. ఇలాంటి వాళ్ళు ఉంటే ఎంత, పోతే ఎంత. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా ఇతని పైన, ఆంజనేయుల పైన దేశద్రోహి కేసు కట్టి ఇతని సబ్ జైలుకు పంపించేసి ఉరి తీయాలి, ఇలాంటి వాళ్ళని నడి రోడ్లో ఉరి తీయాలని చెప్పేసి భారతీయ భీమ్ సేన కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈ భారతదేశ ప్రజలకి క్షమాపణ ఒకటే కాదు, ఈ భవిష్యత్తులో ఇలాంటి పాలక వర్గాల్లో నుంచి వచ్చినటువంటి, ఈ కులాంకారం నుంచి వచ్చినటువంటి ఇలాంటి వాళ్ళు మళ్ళా మళ్ళా రిపీట్ కాకోకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాన్ని, పాలక వర్గాలపైన బాధ్యత ఉందని చెప్పేసి, ఏ మాత్రం సిగ్గున్నా కూడా మీ దేశం మీద ప్రేమ ఉంటే, జెండా పైన ప్రేమ ఉంటే, రాజ్యాంగం మీద ప్రేమ ఉంటే వెంటనే ఇతన్ని సస్పెండ్ చేసి దేశద్రోహి కేసు కట్టాలని చెప్పేసి భారతీయ భీమ్ సేన కమిటీ తరఫున జై భీమ్ రామాంజనేయులు, గుంతకల్ నియోజకవర్గం నుంచి మన జై భీమ్ సురేష్, రాష్ట్ర అధ్యక్షులు సాకే ఓపేష్ గారు, వైస్ ప్రెసిడెంట్ మన రాజు గారు, అందరి సమక్షంలో ఈ రోజు ప్రెస్ మీట్ నిర్వహించి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.